నన్ను ఆదరించినందుకు ధన్యవాదాలు అని ఏ గురువు చెప్పడు. గురువే ఆదరిస్తున్నాడు వాళ్ళని, వాళ్ళు గురువుని ఆదరించడం ఏంటి? పత్రిసారు మనల్ని ఆదరిస్తున్నాడు, మనం పత్రిసారిని ఆదరించట్లే.
కరెక్ట్, 100%.
కాబట్టి గురువుగారు వచ్చి నన్ను మీరంతా ఆదరిస్తున్నందుకు ఎంతో thank అని ఎప్పుడు ఆ మాట ఎప్పుడు ఆయన దగ్గర వినలేదు. కొన్ని కోట్ల మంది వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు 10 మంది ఉన్నప్పుడు అలాగే ఉన్నాడు ఆయన, కోటి మంది ఉన్నప్పుడు ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఎంటర్టైన్మెంట్లో, బిజినెస్లో ఆదరింపు అనే కాన్సెప్ట్ ఉంటుంది. స్పిరిచువాలిటీలో విన్నావా మంచిది, వినకపోతే ఇంకా మంచిది. ఎవరికి కావాలా? చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది సత్యం అనేది. సో ఆదరణ అనే కాన్సెప్ట్, ఈ ఫాలోయింగ్ అనే కాన్సెప్ట్ స్పిరిచువాలిటీలో లేదు. సాధన అనేది ఒకటి ఉంది. నాకు తెలిసిన సత్యం నేను చెప్తున్నా, మీకు నచ్చితే సాధన చేయండి, బాగుపడండి, అదర్వైజ్ నో ప్రాబ్లం. గురువు కోసం వివేకానందుడు ఎన్నో ఊర్లు ఊరు తిరిగి రామకృష్ణ పరమహంస ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. గురువు మన కోసం మన చోటికి వస్తే,
ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తారు.
ఆయన వెతుక్కుంటూ మన కోసం వస్తే మనం ఏం చేస్తున్నాం ఆలోచించాలి ఒకసారి. ఇది చాలా ఇంపార్టెంట్. చూడడానికి చాలా ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాల్లా కనిపిస్తుంది, కానీ చాలా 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 ఇంపార్టెంట్. ఎవరైతే ఇలా చేస్తారో వారికి మనం సమయం ఇవ్వడం అనవసరం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ ఫైనల్ కంక్లూజన్. ఎవరైతే ఇలా చేస్తారో, ఎవరైతే ఇంకొకరికి సమయం ఇచ్చినప్పుడు ఆ సమయానికి విలువ ఎవరో వారికి ఇంకొకసారి సమయం ఇవ్వబడదు. రిపీటెడ్గా చేస్తారు. ఇవ్వకపోవడం మంచిది. జీవితం waste, time waste, life waste. నెగ్లిజెన్స్తో ఉన్న వాళ్ళకి టైం వేస్ట్, వాళ్ళకి టైం ఇవ్వడం.
Perfect sir.
25 సంవత్సరాల తర్వాత అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చా. క్లాసుకు పిలిస్తే మొహమాటం ఏం లేదు. ఒక ఊరికి ఫోన్ చేస్తే
ఈ స్ట్రిక్ట్నెస్ అయితే ఉండాలి సార్. ఎందుకంటే మనకి మిలరప్ప నేను బుక్ చదివాను, గురువు బాబోయ్ ఇలా ఉంటారా, ఇంత కర్కోటకంగా ఉంటారా గురువు, అసలు ఎన్ని టెస్టింగ్లు ఆయనకి మామూలుగా కాదు. సో అప్పుడు అనిపించింది ఆయన అట్లా ఉన్నారు కాబట్టి ఈయన ఇంత తొందరగా ఎన్లైట్ అయ్యారా అనిపించింది నాకు.
సారు పాపం వాచి ఉండదు, ఊరు కాని ఊరు, రోజు ఒక ఊర్లో ఉంటాడు, నిద్ర ఉండదు. అయినా ఎంత టైం ప్రకారం పక్కా టైం అంటే టైం, ఎంత టైం మెయింటైన్ చేస్తారు సార్. జనాలు వెయిట్ వచ్చారు అంటే ఒక్క నిమిషం కూడా ఆగడు సార్. తిన్నా తినకపోయినా ఏమున్నా లేకపోయినా వచ్చేసి ఆడ కూర్చుంటాడు. ఆయన అన్ని ప్రోగ్రామ్స్, అన్ని వేల ప్రోగ్రామ్స్ ప్రతిరోజు రాత్రి పగలు తేడా లేకుండా అంతా చేస్తుంటే మనం మన కోసం మనం అనుకున్నది మనం ప్లాన్ చేసుకున్న దానికి ఒకరోజు టైం ప్రకారం రాలేము. ఒక్కరోజు ఒక గంట. We have to question our sir.
Right sir, చాలా చక్కని క్లారిటీ ఇచ్చారు. ఈ పర్టికులర్ ఈ టైం అనే విషయంలో I think చాలామంది రియలైజ్ అయిపోయి ఉంటారు, ఎందుకంటే అందరూ ఏదో టైంలో ఇది ఫేస్ చేసి ఉంటారు కాబట్టి. Thank you so much sir.